బట్ ఏదైతే మనం మాట్లాడుకుంటున్నామో సో నీ సైడ్ నుండి ఒకసారి క్లారిటీ ఇచ్చేస్తే మనం మీ లవ్ టాపిక్ లోకి వెళ్ళిపోదాం ఒకసారి నువ్వే ఇంట్రడ్యూస్ చేస్తే బెటర్ కదా అందరికి తను ఎవరు ఏంటి అనేది ఒకసారి నువ్వే ఇంట్రడ్యూస్ చేస్తే తర్వాత మనం మెల్లిగా మెయిన్ టాపిక్ లోకి వెళ్ళిపోదాం ఇంకా నెగిటివ్ టాపిక్ ని పక్కన పెట్టేసి అవన్నీ మాట్లాడుతూ ఉంటే ఆటోమేటిక్ గా అర్థం అయిపోద్ది ప్రీవియస్ ఇంటర్వ్యూస్ అన్నిటిలో నేమైతే చెప్పలేదు అవును సమ్మన్ అని చెప్పాను కదా అవును తనే ఆ సంవన్ ఆ సంవన్ తనే ఆ సంవన్ నేమ్ శన్ను శన్ను సో లాస్ట్ టైం కూడా ఎన్ని సార్లు మాట్లాైనా సంవన్ ఉన్నారక్కా సంవన్ ఉన్నారక్కా అని చెప్పింది అన్ని ఇంటర్వ్యూస్ లో కూడా సో ఆ సంవన్ మీరే ఎలా స్టార్ట్ అయింది మీ జర్నీ ఎవరు ఫస్ట్ ప్రపోజ్ చేశారు ఎలా తెలుసు ఒకరికి ఒకరు లైక్ తను ఫిల్మ్ మేకింగ్ నేను ఫిల్మ్ మేకింగ్ ఓకే సో చేస్తున్న టైం నాకు ఫైనల్ ఇయర్ ప్రాజెక్ట్ ఉన్ననమాట ప్రాజెక్ట్ కోసం ఆడిషన్ చేస్తున్నాము సమ్ తిని ప్రొఫైల్ ఒకళ్ళు పంపించారు అనమాట అంటే తను అప్పటికే వేరే లైక్ ఒక మీడియా దగ్గర వర్క్ చేస్తుంది సో తన ప్రొఫైల్ నాకు పంపించారు నా ఫ్రెండ్ సర్కిల్ లో చూసాము అంటే నేను అనుకున్న ప్రాజెక్ట్ కి అంటే నేను అనుకున్న క్యారెక్టర్ కి నేను రాసుకున్న క్యారెక్టర్ కి నాకు షార్ట్ గోల్ కావాలి చాలా మంది అప్పటికి ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ చేసాం నాకు ఏంటంటే ఆ ప్రాజెక్ట్ సబ్మిట్ చేస్తేనే మనకి అవుతుంది సో వెయిట్ చేస్తున్నాము చూస్తున్నాము అవ్వట్లేదు సో ఇంక ఇలా కదని చెప్పి ప్రొఫైల్ వచ్చిన తర్వాత మాట్లాడాము అనమాట అంటే అప్పుడు కూడా నాకు వేరే ఒక పేజ్ ఉండేది అన్నమాట ఇట్లా మూవీకి రిలేటెడ్ పేజ్ ఆ పేజ్ నుంచి ఎన్ని మెసేజ్ చేసినా సరే రెస్పాండ్ అవ్వట్లేదు రెస్పాండ్ అవ్వకపోతే తిన్న ఫ్రెండ్ ఉన్నారనమాట తిన్న ఫ్రెండ్ కి రెగ్యులర్ గా కామెంట్ కి రిప్లై ఇస్తుంది ఒక్కరికి ఇస్తుంది ఇంకెవరికి సో నేను తనకి మెసేజ్ సో తనకి నేను మెసేజ్ లైక్ సో అన్ సో నేను నేను ఇట్లా ఫిల్మ్ మేకింగ్ గ్రాడ్యుయేట్ని సో మేము ఇట్లా గ్రాడ్ ఫిల్మ్ తీయాలనుకుంటున్నాం సో దానికి నాకు ఇట్లా తినైతే ఓకే చేస్తాం మేము సో తనకి ఇంట్రెస్ట్ ఉందా లేదా అనేది నాకు కావాలని అంటే ఒక టూ మంత్స్ తర్వాత రిప్లై ఇచ్చింది టూ మంత్స్ ఆ తర్వాత నేను అన్సెంట్ చేస్తాను తనకు పంపించిన మెసేజ్ చేసినా నాకు ఇది ఉండే అంటే లైక్ ఇప్పుడు రిలేషన్ లోకి వచ్చాక లైక్ సో ముందు నాకు చాలా ఉండేది సో నేను టూ మంత్స్ బ్యాక్ పెట్టిన మెసేజ్కి రిప్లై అవ్వలేదు వాళ్ళ ఫ్రెండ్ కాంటాక్ట్ అయ్యి తనతో నేను కాల్ మాట్లాడి మొత్తం అంతా తనకు ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత అప్పుడు మెసేజ్ చేసింది అనమాట మెసేజ్ ఆ మెసేజ్ రాగానే వెంటనే నేను పైన పెట్టిన మెసేజ్ అన్సెండ్ చేశాను ఓకే అన్సెండ్ చేసిన తర్వాత సో నేను స్టోరీ నేను నేరేట్ చేస్తా వినండి నచ్చితే చేయండి ఫోర్స్ ఏం లేదు యాక్చువల్గా ఆ స్టోరీ అవ్వలేదు ఈ స్టోరీ అండి ఓకే ఆ స్టోరీ ఫుల్ స్టాప్ పెట్టేసి అంటే మధ్యలో కట్ చేసారు జరిగిందంతా కూడా తను మెసేజ్ చేసిన తర్వాత మొత్తం కట్ చేసి ఈ స్టోరీ జరిగింది అని చెప్తున్నారు సో ఈ తనకైతే ఫుల్ యాటిట్యూడ్ అది అందరికీ తెలుసు ఎవరితో అంత ఈజీగా డౌన్ అయిపోయి మాట్లాడే టైప్ అయితే అసలు కాదు నాకు తెలిసినంత వరకు సో మీకు ఎలా పడింది అనేది కావాలి కదా అంటే నాకు నాకేమనిపిస్తుందో సో టైం తీసుకుంది ఎన్ని డేస్ కి చెప్పారు ఆ మెసేజ్ తర్వాత ఆ మెసేజ్ తర్వాత ఫోర్ మంత్స్ తర్వాత చెప్పింది ఫోర్ మంత్స్ ఫోర్ మంత్స్ మేము ట్రావెల్ చేసిన తర్వాత చెప్పాను ఓకే సో ఏమ అంటే టెక్స్ట్ లో చెప్పారా లేదంటే కాల్ లో చెప్పారా డైరెక్ట్ గానే చెప్పారు డైరెక్ట్ గా కలిసినప్పుడే ప్రపోజ్ చేసారు ఎలా ప్రపోజ్ చేసారు వాళ్ళ రూమ్ కి ఇన్వైట్ చేసిండే లంచ్ కి ఓకే వాళ్ళ బెడ్ రూమ్ లో

ఓకే అప్పుడు నీ రియాక్షన్ ఎట్లుండే ఇంటికి లంచ్ కి పిలిచి పెద్ద పెట్టింగ్ పెట్టాడు అనుకున్నావు ఏం చెప్పలేదు ఏం మాట్లాడలేదు రింగ్ మాత్రం పెట్టుకున్నావు రింగ్ నచ్చింది రింగ్ పెట్టుకున్నా ఓకే రింగ్ బాగుండేది తర్వాత అది ఒక ఇన్సిడెంట్ లో కోపం వచ్చి ఇసిరు కొట్టిన ఓకే పోయిందా పోయింది చాలా వెతిగా గన ఓకే చాలా బాగుండది రింగ్ అది స్పెషల్ గా ఉంటది ఓకే తర్వాత తెలిసిందా రింగ్ వాల్యూ అడిగింది పడేసిన తర్వాత సాయంత్రం కాల్ చేసినా కరెక్ట్ కావాలి ఓకే

తన ఆ ఓపెన్ అయింది ఆ ఓపెన్ అయ్యే కంటే ముందు కూడా మీ సైన్ నుండి ఇంకా మీ రియలైజ్ అయ్యే టైం కి కూడా ఆ జర్నీ తనేమో ఫ్రెండ్ లా చూస్తది మీరేమో అంటే లవ్ టైప్ లో చూస్తారు ఎలా ఉండే అంటే ఏదైనా మాట్లాడినా ఏదైనా చెప్పాలన్నా ఆ కన్వర్సేషన్స్ బిఫోర్ ప్రపోజింగ్ అంట లేదు నేను క్యాజువల్ గా ఫ్రెండ్స్ లాగే ఉండేది ఓకే అంటే లైక్ నా రూమ్ దగ్గర ఒక ఐస్ క్రీమ్ ఉండదు అనమాట ఒక ఐస్ క్రీమ్ షాప్ అది డాక్టర్ ఐస్ క్రీమ్ అని చెప్పి ఇప్పుడు లేదు యాక్చువల్ అది ఆ థీమ్ చాలా బాగుంటది ఒక ఆ ఎన్విరాన్మెంట్ అది హాస్పిటల్ లా ఉంటది అనమాట సో నైట్స్ కాల్ చేసి ఐస్ క్రీమ్ అడిగేది అరౌండ్ వన్ ఆ టైం కి హైదరాబాద్ లో రెండే క్రీమ్ స్టోన్ ఒకటి ఇది ఈ రెండా టైం వరకు టూ ఓ క్లాక్ వరకు నేను రెగ్యులర్ గా అక్కడ తింటా కాబట్టి నాకు వాకబుల్ డిస్టెన్స్ నాకు రెగ్యులర్ గా తింటా కాబట్టి ఆ స్టోర్ లో పనిచేసే అబ్బాయి నాకు బాగా క్లోజ్ ఒకవేళ పోలీసు వాళ్ళు వచ్చి క్లోజ్ చేయమన్నా సరే మమ్మల్ని లోపల పెట్టి డోర్ వేసి త్రీ ఓ క్లాక్ సో ఆ నా అది కాబట్టి ఫస్ట్ టైం తిన్నది తిన్న తర్వాత ఇంకా రెగ్యులర్ గా అంటే మనం కస్టమైజ్ చేసుకోవచ్చు సిరప్స్ అన్ని సిరంజ్లా ఉంటది అట్లా డిఫరెంట్ థీమ్ ఉంటది అనమాట సో ఇంకా డైలీ నాకు నైట్ అయితే కావాలి ఐస్ క్రీమ్ ఓకే ఒక టూ మంత్స్ తర్వాత వాళ్ళు మరి బిజినెస్ ఏమైందో మరి క్లోజ్ చేసారు బా తిన పర్వత్ నగర్ లో ఉండేది అప్పుడు పర్వత్ నగర్ లో పిక్ చేసుకొని హిమాయత్ నగర్ తీసుకెళ్లి అక్కడ ఇప్పించేవాడిని నైట్ ఆ టైం కి ఓకే అంటే అక్కడే ఉంది బ్రాంచ్ ఇంకా బ్రాంచ్ అని క్లోజ్ చేశారు ఒక్క బ్రాంచ్ పోన్ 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 ఒక వన్ ఇయర్ తర్వాత అది కూడా క్లోజ్ చేశారు బెంగళూరులో రన్ అవుతుంది అది అక్కడ తీసుకెళ్ళమంటుంది అడుగుతా ఉంటది అక్కడ తీసుకెళ్ళమని బెంగళూరులో కూడా క్లోజ్ అయితే అసలు యాక్చువల్ గా ఏమంటారు మీరు వెళ్ళిన తర్వాత పాప పడికి బిజినెస్ పెరగాల్సిందే వాడు షాప్ లే క్లోజ్ చేసుకున్నాడు అంటే యాక్చువల్ గా ఏమైతుందంటే వేరే వేరే వే అంటే నాచురల్స్ ఎక్కువ గట్టిగా రన్ కదా అవును సో అది ఎక్కువ ఇదైతుంది ఇది డౌన్ అయిపోవస్త వచ్చింది ఇది ఏంటంటే కొంచెం ఎక్స్పెన్సివ్ అనమాట అవును యాక్చువల్లీ ఇది నేను విన్నాను నాచురల్స్ ప్లస్ ఇదొకటి క్రీమ్స్ లో ఇవన్నీ కూడా నార్మల్ గా అంటే టైం ఎక్కువ ఉన్నా కూడా ఒక టూ ఐస్ క్రీమ్స్ మాత్రం హైదరాబాద్ లో ఫేమస్ అని చెప్పేసి వచ్చా ఇది నా ఓకే ఓకే ఐస్ క్రీమ్ కి ఐస్ క్రీమ్ కి పడిపోయినావా ఇది ఓకే సో తనలో మీకు నచ్చిన క్వాలిటీస్ ఏంటంటే లైక్ ఎందుకని ప్రపోజ్ చేయాలనిపించింది చందనాకి ఫార్వర్డ్ ఉంటుందా ఓకే అదే ఎక్కువ మిమ్మల్ని ఇంప్రెస్ చేసింది ఆ చాలా అంటే లైక్ ఈవెన్ నేను కూడా ఇక్కడ ఒకటి ఉంటది ఇక్కడ ఒకటి ఉంటది అంటే ఇక్కడ చెప్తే నార్మల్ గా తీసుకుంటారు ఇక్కడ చెప్తే బాధపడతారు సో నేను ఎప్పుడు ఇక్కడదే మాట్లాడుతూ ఉంటాను అనమాట సో ఇక్కడదే చెప్పి ఆప్తా ఇక్కడ చెప్తే బాధపడతారు బాధపడతారు ఆ రిలేషన్ ఏదైనా సరే ఫ్రెండ్ అయినా ఎవరైనా సరే సో మాక్సిమం ఇక్కడే మాట్లాడతాను అనమాట సో తను ఏంటంటే ఇక్కడ ఉన్నది ఇక్కడ ఉన్నది ఒకటే ఉంటది బయటకు వచ్చేసి వచ్చేస్తుంది ఏదైనా సరే ముఖం మీద చెప్తుంది ఇప్పుడు గమ్మున ఎవరైనా బయట కామెంట్ చేస్తే నేను నేను లాక్కొస్తాను అనమాట ఏ మనకి ఎందుకురా అని చెప్పి అట్లా కాదు వెనక్కి వెళ్ళి వాళ్ళు కొట్టే టైప్ అనమాట సో అట్లా సో స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటుంది ఏదైనా సరే ఓకే నీకేం నచ్చింది తనులో బాగా ఒక చిన్న పిల్లకంటే కంటే ఎక్కువ ట్రీట్ చేస్తాడు ఇన్ఫాక్ట్ బాగా గారాబం చేసి చెడగొట్టిండు తనే చెడగొట్టిండా గారాబం చేసి మా డాడీ కంటే బాగా చూసుకుంటాడు లైక్ ఓకే అలా అని మా డాడీ చూసుకోరని కాదు మా డాడీ గుర్తు రాకుండా చేస్తాడు ఓకే సో ఓకే ఎప్పుడు డాడీ వాళ్ళు అక్కడ ఉంటారు నేను ఇక్కడ ఉంటాను కదా సో నేను ఇక్కడ ఉన్న టైంలో కూడా నా ఫ్యామిలీని మిస్ ఆ ఫ్యామిలీ ఓకే సో డాడీ డాడీ అని పిలుస్తాను ఇందాక కూడా అబ్జర్వ్ చేశానుగా నువ్వేమని పిలుస్తావు మా అమ్మ నాన్న నాన్న లాస్ట్ టైం ఓకే ఓకే సో నార్మల్గా మీ లవ్ స్టోరీ స్టార్ట్ అయింది ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్ ఎయిత్ ఇయర్ ఇయర్ ఈ ఎయిట్ ఇయర్స్ లో ఎన్నో గొడవలు అయి ఉంటాయి మేమంటే ఒకరికొకరిని మిమ్మల్ని బాగా అంటే కొంచెం అంటే మరీ విడిపోయేంత కాకపోయినా ఒక సిచువేషన్ ఏదో ఒకటి కొంచెం అదే మనకి తప్పు చేసామా లేదంటే వద్దా అని ఎక్కువ బాధపడిన సిచువేషన్ అట్లాంటి గొడవ ఏదైనా జరిగిందా ఇద్దరి మధ్య అలాంటి గొడవ జరిగింది ప్రతిసారి ఇంకా ఎక్కువ బాగుండి పెరుగుతుంది అనమాట ఓకే గొడవ చిరగని రోజు లేదు వరకు ఎవ్రీ డే అవుతుంది నేను ఇప్పుడు ఇంటర్వ్యూకి వచ్చే ముందు కూడా లేట్ అవుతుందని చెప్పి కాల్ లో క్లాస్ అవుతుంది